లక్ష్మీగారి ఆంజనేయులు ముదిరాజ్, డాక్టర్ లక్ష్మీగారి ఆంజనేయులు ముదిరాజ్ కావడానికి నాకు జన్మించిన తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు లేనటువంటి నా గురువులకు, నేను ఉన్న స్థాయి నుంచి ఉన్న స్థాయికి చేరుకోవడానికి సహకరించినటువంటి పెద్దలు ఈటల రాజేందర్ గారికి, మరి నా కుటుంబ సభ్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క రాష్ట్రం లోపల, భారతదేశం లోపల, తెలంగాణ రాష్ట్రం లోపల ఒక నిమ్న జాతి లోపల అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక మారుమూల ప్రాంతంలో జన్మించి అంచెలంచెలుగా చదివి ఎదిగి మరి రాజకీయాల్లో 7 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా, మరి ఒకసారి ఎంపీగా గెలిచి ఈ రాష్ట్రం లోపల ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఉద్యమం కోసం వీరోచితంగా పోరాటం చేసినటువంటి బిడ్డగా, మరి అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా తెలంగాణ ప్రజలకి మరి అన్ని వేళలో ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా, ప్రాణాలు కాపాడుకునే విధంగా ఆరోగ్య శాఖ మంత్రిగా కరోనా టైంలో, కోవిడ్-19 టైంలో విశేషం కృషి చేసినటువంటి ఆ బిడ్డే మన ఈటల రాజేందర్ ముదిరాజు గారు. కమలాపూర్ గ్రామం లోపల ఈటల మల్లయ్య వెంకటమ్మ దంపతులు జన్మించినటువంటి ఈటల రాజేందర్ ముదిరాజు గారి పైన ఈ రాష్ట్రం లోపల ఆర్థిక శాఖ మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకమైన పాత్ర నిర్వహించినటువంటి బిడ్డగా ఆయన పైన రీసెర్చ్గా case study of Etela Rajender అనే విషయం పైన, history of medical services development to Telangana అంశం పైన ఈ యొక్క రాష్ట్రం లోపల మరి అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డగా, ఈ తెలంగాణ ఉంటున్న 4 కోట్ల మంది ప్రజల ఆకాంక్షగా ఉన్నటువంటి బిడ్డ, ఆ యొక్క ఆయన మహానుభావుని యొక్క మానవ దృక్పథంతోన ఈ రాష్ట్రంలో మంచి సుభిక్షమైన పరిపాలన అందించే విధంగా, ప్రజల యొక్క కష్టాలను తీర్చే విధంగా ఆయన యొక్క అడ్మినిస్ట్రేషన్లో అన్ని రకాలుగా సేవలు చేస్తున్నటువంటి వ్యక్తిని ఈ చరిత్ర పుటల్లో మరి చరిత్ర అనేది పుక్కటి పురాణంగా కాకుండా వాస్తవమైన విషయాన్ని ప్రపంచానికి తెలియజెప్పే విధంగా ఈ యొక్క Osmania University head of the department professor Lavanya madam గారికి, నా సూపర్వైజర్ వరలక్ష్మి మేడం గారికి, అర్జునరావు సార్ గారికి, మరి అదేవిధంగా బీఓఎస్ ఇందిరా మేడం గారికి, మరి డాక్టర్ మల్లికార్జున గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులకు, శ్రేయభిలాషులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ హిస్టరీ ఇవ్వడంతో పాటు ఈ యొక్క రాష్ట్ర చరిత్ర లోపల ఒక మహానుభావుడిగా, మానవతావాది ఉన్నటువంటి గొప్ప వ్యక్తిగా, ఒక చిన్న చీమ కూడా అందేటువంటి వ్యక్తిగా మరి రాజకీయాల్లో అన్ని పదవులు అనుభవిస్తూ రేపు భవిష్యత్తు లోపల భవిష్యత్ తెలంగాణకు దిశానిర్దేశం చేసినటువంటి గొప్ప మానవతావాది ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారికి అంకితం చేస్తూ thank you అన్న, ధన్యవాదాలు. ఈ యొక్క అన్నగారి ఆశీస్సులతోన ఈ యొక్క రాష్ట్ర చరిత్ర లోపల మరి మరింత మెరుగైనటువంటి సేవలు ప్రజలకు అందించే విధంగా ఆయన ఇంకా ముందు ఉండాలనే విషయాన్ని కోరుకుంటూ thank you అన్న, ధన్యవాదాలు.
ఆంజనేయులు గారు నా తెలంగాణ ఉద్యమ ప్రస్థానాన్ని ప్రపంచ ప్రజానీకమంతా కూడా వణికిపోతున్న సందర్భంలో బ్రతుకుతే బలసాకు తినవచ్చు అని చెప్పి కన్నీళ్లు పెడుతున్న సందర్భంలో ఆనాడు ఆరోగ్య శాఖ మంత్రిగా నేను పనిచేస్తున్నప్పుడు నేను చేసినటువంటి పనికి, నా కమిట్మెంట్కి చెల్లించినటువంటి ఆంజనేయులు గారు నా తెలంగాణ ఉద్యమ ప్రస్థానాన్ని, ఆరోగ్య శాఖ మంత్రిగా నేను చేసినటువంటి ప్రస్థానాన్ని సబ్జెక్టుగా ఎన్నుకొని రీసెర్చ్ చేయడం జరిగింది. ఆ రీసెర్చ్ థీసిస్ని సబ్మిట్ చేసి వారు డాక్టరేట్ పొందిన సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.